నా పేరు సూర్య సినిమా తరువాత అల్లు అర్జున్ సినిమాల విషయంలో చాలా జాగ్రత్తలే తీసుకుంటున్నారు. ముందుగా కథ కథనాలు విని నచ్చితే ప్రొసీడ్ అవుతున్నారు. అందుకే త్రివిక్రమ్ సినిమా కూడా ఇంత ఆలస్యమైంది. త్రివిక్రమ్తో చేయబోయే సినిమా రీసెంట్ గా ప్రారంభమైంది. దీని తరువాత సుకుమార్, ఆ తరువాత వేణు శ్రీరామ్తో సినిమా చేయాలి. వేణు శ్రీరామ్తో చేయబోయే బన్నీ ఇరవై ఒకటవ సినిమా టైటిల్ అప్పుడే అనౌన్స్ చేసేశారు. ఈ సినిమా టైటిల్ ఐకాన్ కనబడటలేదు. టైటిల్ ను బట్టి చూస్తే ఫిలిప్పీన్స్ లో రెండేళ్ల క్రితం వచ్చిన కిటకిట సినిమా కాన్సెప్ట్ లా ఉంది. ఆ సినిమాలో హీరో హీరోయిన్లు అనుకోకుండా కలవటం, అదే సమయంలో హీరోయిన్ తన కళ్ళు తాత్కాలికంగా కోల్పోవడంతో ఆమెకు హీరో తోడుగా ఉండి జర్నీ చేస్తాడు. సెంటిమెంట్ డ్రామా ఎక్కువగా ఉన్న ఈ సినిమా బాగా ఆకట్టుకుంది. మరి వేణు శ్రీరామ్ ఈ కథను మన నేటివిటీకి తగ్గట్టుగా ఎలా మలుచుకుని రాసుకున్నాడో చూడాలి. అసలు ఐకాన్ కథని అక్కడి నుండే తీసుకున్నారా లేదంటే సొంత కథ ఏదైనా తీసుకున్నారో తెలియాల్సి ఉంది. రెండు వేల మూడులో కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో వచ్చిన గంగోత్రి సినిమాతో హీరోగా కెరీర్ మొదలుపెట్టి ఇప్పటి వరకు ఏకంగా పద్దెనిమిది సినిమాలు చేశాడు. అంతేకాకుండా ఇప్పుడు పంతొమ్మిదవ సినిమాను త్రివిక్రమ్ దర్శకత్వంలో చేస్తున్నాడు. ఈ శనివారం పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ సినిమా ఈ నెల ఇరవై నాలుగు నుంచి సెట్స్ పైకి వెళ్లనుంది. ఈ సినిమాలో అల్లు అర్జున్ సరసన మరోసారి డీజే బామ్మ పూజా హెగ్డే హీరోయిన్ గా నటిస్తుంది. ఈ సినిమా తరువాత అల్లు అర్జున్ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో పంతొమ్మిదవ సినిమా చేయడానికి కమిట్ అయ్యాడు. త్రివిక్రమ్ సినిమా తరువాత సుకుమార్ మూవీ కూడా పట్టాలెక్కనుంది. ఈ సినిమా తరువాత వేణు శ్రీరామ్ దర్శకత్వంలో ఐకాన్ సినిమా చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు అల్లు అర్జున్. బన్నీ బర్త్డే సందర్భంగా ఈ సినిమా ఫస్ట్ లుక్ ను రిలీజ్ చేస్తే ఈ ఫస్ట్ లుక్ దిమ్మ తిరిగే రేంజ్ లో రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమాకు క్యాప్షన్ గా కనబడటలేదు అనే ట్యాగ్ లైన్ కూడా పెట్టారు. ఇక వేణు శ్రీరామ్ దర్శకత్వంలో అల్లు అర్జున్ హీరోగా నటించే ఈ సినిమాలో అల్లు అర్జున్ ఆయన కెరీర్ లోనే ఇప్పటి వరకు చేయని డిఫరెంట్ పాత్ర చేయబోతున్నట్టు సమాచారం. ఈ సినిమాలో Allu Arjun first time dual role చేయబోతున్నట్టు సమాచారం. అంతేకాకుండా ఆ రెండు పాత్రలు వేటికవి విభిన్నంగా ఉండబోతున్నాయట. త్రివిక్రమ్ సుకుమార్ సినిమాల తరువాత ఈ సినిమా పట్టా లెక్కనున్నట్టు సమాచారం. ఈ మధ్య మన టాలీవుడ్ కు బాలీవుడ్ వేట మొదలైంది. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ కోసం సాహో సినిమాలో హీరోయిన్ గా శ్రద్ధా కపూర్ ను తీసుకోగా, త్రిబుల్ ఆర్ లో రామ్ చరణ్ సరసన హీరోయిన్ గా ఆలియా భట్ నటిస్తుండగా, ఇప్పుడు తాజాగా ఇదే కోవలో అల్లు అర్జున్ సినిమాకి కూడా ఒక బాలీవుడ్ హీరోయిన్ ను తీసుకురావాలని చూస్తున్నారట. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై నిర్మాత దిల్ రాజు నిర్మించబోతున్న ఐకాన్ సినిమాలో హీరోయిన్ గా ఒక బాలీవుడ్ హీరోయిన్ ను తీసుకోబోతున్నారట. అసలే అల్లు అర్జున్ కు బాలీవుడ్ లో ఎటువంటి క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అల్లు అర్జున్ సినిమాలను డబ్ చేసి యూట్యూబ్ లో రిలీజ్ చేస్తే అక్కడ రికార్డుల మోత ఏ రేంజ్ లో ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే బన్నీ నటించబోయే ఐకాన్ సినిమాను ఒకేసారి TELUGU తో పాటు హిందీలో కూడా రిలీజ్ చేయాలని దిల్ రాజు భావిస్తున్నారట. ఐకాన్ అనే టైటిల్ ఎలాగూ అన్ని భాషలకు కనెక్ట్ అయ్యేలా ఉంది. ఐకాన్ సినిమాలో అల్లు అర్జున్ సరసన బాలీవుడ్ బ్యూటీ ఆలియా భట్ నటించనుందట.
బన్నీ సరసన బాలీవుడ్ హీరోయిన్ అంటే ఏ రేంజ్ లో ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. TELUGU సినిమా న్యూస్ కోసం మన official website Tollywood nine dot కామ్కి వెళ్ళండి. ఎప్పటికప్పుడు TELUGU సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.